అన్నయ్యకి పెట్టు, నువ్వు చెప్పు తమ్ముడికి.
2016. కమిటీ వారి పాట.
హ్యాపీ దసరా అనాలి.
16.
2016 రూపాయలు. సుమాంజలి గారి పాట 2016 రూపాయలు మూడోసారి. దయచేసి భక్తులు దయచేసి దాని దగ్గరికి వెళ్ళవాకండి, పాలపిట్ట దగ్గరికి.
హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ వ్లాగ్ అయితే 1 వీక్ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. అక్కడక్కడ మెయిన్ మెయిన్ క్లిప్స్ అయితే తీసేసి షేర్ చేస్తున్నాను. ఇది దసరా 2 డేస్ ముందండి. ఇంకా దసరా 2 డేస్ ఉందనగా అమ్మవారికి అయితే చీర పెట్టేద్దాం అన్నట్టుగా తీసుకున్నాము. మేమైతే 4 years తర్వాతకి దసరా హ్యాపీగా ఫ్యామిలీతో స్పెండ్ చేసి, అంటే ఫ్యామిలీతో చేసుకుంటున్నాము. ముంబైలో ఉన్నప్పుడైతే దసరా, దివాళీ ఇవన్నీ ఇంకా మాకు మేమే సమ్మర్లో వచ్చే వాళ్ళమే తప్ప, ఎందుకంటే అప్పుడు పిల్లలకి హాలిడే ఉంటుంది, ఎక్కువ రోజులు ఉండొచ్చు 1 మంత్ వరకు. దసరా దీపావళి వచ్చినప్పుడు పిల్లలకి హాలిడేస్ ఉండవు. ఒకవేళ లీవ్ పెట్టేసుకొని వచ్చినా కూడా ఒక 2-3 డేస్ అంతకంటే ఎక్కువ ఉండం కదా అని సమ్మర్లోనే ఎక్కువగా వచ్చేది. సో చాలా ఇయర్స్ తర్వాతకైతే ఇంకా ఇలా ఫ్యామిలీతో చాలా బాగా అనిపించింది, చాలా స్పెషల్ అన్నట్టు. మా చిన్నోడికైతే తను ఊహ తెలిసినాక ఫస్ట్ దసరా అండి ఇది. అందుకే అన్నీ తిప్పి మరీ చూపిస్తున్నాము. ప్రతి చిన్న విషయం అయితే, అంటే చిన్నది కూడా మంచిగా ఎగ్జైట్ అయిపోతున్నాడు అన్నట్టు. ఇంక ఇక్కడైతే అమ్మవారి టెంపుల్కి వచ్చాము, చీర పెట్టేద్దాము. దసరాకి 2 డేస్ ముందండి ఇదైతే. చీర పెట్టేద్దామని గాజులు అవన్నీ తీసేసుకున్నాము. ఇంకా అమ్మవారికి ఇదైతే మాకు నల్గొండలో ఫేమస్ టెంపుల్ అని చెప్పేస్తాను. ఇక్కడ నేనైతే ఫస్ట్ టైం వచ్చాను. మాకు ఇంటి దగ్గరలో ఉండేది వచ్చాను, కానీ ఇక్కడ రామగిరి అని ఉంటుంది నల్గొండలో. ఇక్కడికైతే నేను ఫస్ట్ టైం, ఎప్పుడూ రాలేదు. ఇంకా ఫస్ట్ అయితే విఘ్నేశ్వరుని, మనం గణపతిని మొక్కేసుకోండి. తర్వాతకి శివుని దగ్గరికి వెళ్ళి ఇంకా అన్ని దేవుళ్ళని దర్శనం చేసుకోవాలి. ఫస్ట్ మనం ఏ టెంపుల్కి వెళ్ళినా, ఏ పని స్టార్ట్ చేసినా గణపతిని దర్శించుకోండి, చాలా మంచిది. తర్వాతకైతే ఇంకా నందిని, తర్వాతకి శివయ్యని మొత్తం ఇలా ఈ విధంగా అంతా మొక్కేసుకున్నాను. ఇక్కడైతే చాలా క్రౌడ్ ఉంది, అందరూ కూడా చీరలు పెట్టేస్తున్నారు. ఇంకా మా చిన్నోడికైతే అంత అయోమయంగా ఉంది. ఇంకా మా పెద్ద బాబుకే కొంచెం అంటే తెలుసులేండి, మా పెద్దోడికి అన్నీ అది చెప్పిన అర్థం చేసుకుంటాడు. బట్ చిన్న బాబు అలా కాదు. ఇంక ఇక్కడ పంతులు గారికే ఇచ్చేసాం అన్నీ మంచిగా సెట్ చేసుకొని తనే ఈ విధంగా అమ్మవారి దగ్గర పెట్టేశారు. ఇంటి దగ్గర అమ్మవారిని అంటే ఇది టెంపుల్ కాబట్టి ఇలా పక్కన పెట్టేశారు. బేసిక్గా అయితే దుర్గామాతని నిలబెట్టినప్పుడు చీర కట్టిస్తారండి. బట్ ఇది ఇంకా చాలా ఫేమస్ కదా అనేసి ఇంకా మా సిస్టర్ వాళ్ళైతే ఎప్పుడు పెడుతూనే ఉంటారు. ఇంకా మేమే ఎప్పుడు ఒక దగ్గర ఉండము, ట్రాన్స్ఫర్స్ వల్ల అటు ఇటు తిరుగుతుంటాం కాబట్టి కుదరలేదు. ఇదైతే ఫస్ట్ టైం అండి నేను అమ్మవారికి చీర పెట్టడం అయితే, ఫర్ the first time. ఇంకా మంచిగా కాసేపు అక్కడ పూజ అంతా చేయించుకొని, అర్చన చేయించుకొని, ఇంక ఇక్కడ కాసేపు అలా కూర్చున్నాము. అమ్మవారి దగ్గర పెట్టిన బ్యాంగిల్స్ ఉంటాయి కదా, మనకే ఇస్తారు. సో అంటే మనం ఒక డజన్ డజన్ తీసుకుంటే అమ్మవారి దగ్గర కొన్ని ఉంచి మనకి కొద్దిగా ఇచ్చేస్తారు. అవి పెట్టేసుకున్నాను. అండ్ అదే టైంకి అమ్మవారికి కుంకుమ అదంతా అభిషేకం ఏదో ఉన్నదంట, మంచిగా అంతా సెటప్ చేస్తున్నారు. సెట్ చేస్తుంటే మేము కొంచెం తీసుకున్నాము. ఇంక ఇదైతే నెక్స్ట్ ఇంటికి వెళ్ళి మంచిగా అవన్నీ పెట్టేసి బయటకు వచ్చేసాము. పిల్లలు బయటికి అంటుంటే, మన తెలంగాణలో ఫేమస్ స్నాక్ ఏదన్నా అంటే ఫస్ట్ ఎవరైనా చెప్పేదైతే సర్వప్ప అండి. చాలా బాగా చేస్తారు. ఇంకా ఇంట్లో అయితే బాగుంటుంది. సర్లే ఇంకా బయటికి ఎలాగో వచ్చాం కదా అని తీసుకున్నాము. కొంచెం ఆనియన్ తక్కువైనది, బట్ టేస్ట్ బాగుంటుంది. ఆనియన్ ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. పప్పులు అంటే నానబెట్టిన శనగపప్పు అలాంటివి వేస్తేనే మధ్య మధ్యలో తగులుతుంటే బాగుంటుంది. ఇదైతే ఇంకా దసరా రోజు, ఆ రోజు అక్టోబర్ 2 రావడం వల్ల ముందు రోజే కొంచెం పిల్లలు అడుగుతారని చికెన్ తెచ్చేసుకున్నాము. షాప్స్ అన్నీ బంద్ ఉంటాయి కదా, పూరి చేసి చక్కగా ఆ రోజు తినేసి ఇంక ఈవినింగ్ అయితే ఏమంటారు క్రాకర్స్ కోసం అయితే వచ్చాము. మాకైతే ఇదే పెద్ద షాప్ అన్నట్టు మా ఇంటి దగ్గరలో. ఇంకా మాది అంటే కొంచెం దగ్గరనే ఉంటుంది కాబట్టి తీసుకున్నాము. ఎప్పుడు కూడా అంటే నాకు బేసిక్గా నాకు క్రాకర్స్ కాల్చడం ఇష్టం ఉండదు. ఇంకా పిల్లలకి ఇవ్వాలంటే కూడా కొంచెం భయం అవుతుంది. ఆ కాకర పువ్వులు ఉంటాయి చూడండి, అవి తప్ప పెద్ద పెద్దగా అసలు ఏమి ఇవ్వను. బట్ ఈసారి క్రాకర్స్ అయితే ఫుల్గా కాల్చారు మా పిల్లలైతే. ఇంట్లో ఇంకా అందరు ఉన్నారు కదా, వాళ్ళ బాబాయిను నెక్స్ట్ ఇంకా తాతయ్య వాళ్ళు ఉన్నారు కాబట్టి మంచిగా ఎంజాయ్ చేశారు. నేను అస్సలు కాల్చనివ్వను, నాకు భయం ఎక్కడ మీద వేసుకుంటారో అని. నెక్స్ట్ అయితే ఇంకా ఈవినింగ్ మంచిగా జమ్మికి అయితే వచ్చాము. ఇది మేము చిన్నప్పటి నుండి మేము ఏదన్నా టెంపుల్కి వెళ్ళాలంటే ఫస్ట్ ఇదే టెంపుల్ మా ఇంటికి ఆపోజిట్ ఉంటుంది.
అన్నయ్యకి పెట్టు, నువ్వు చెప్పు తమ్ముడికి.
2016 కమిటీ వారి పాట.
హ్యాపీ దసరా అనాలి.
16 కమిటీ వారి పాట.
మా చిన్నోడికి అయితే ఇప్పటికి 4 కంప్లీట్ అయ్యాయి. ఎప్పుడు కూడా ఇలా జమ్మితో పెట్టలేదు, జస్ట్ హ్యాపీ దసరా అని చెప్పేవాళ్ళమే. కానీ ఇదంతా మా చిన్న బాబుకి అయితే కొత్తగా ఉంది. వచ్చేసరికి చాలా లేట్ అయిందండి. వీళ్ళు ఫాస్ట్గా మనము జమ్మి టెంపుల్కి వెళ్ళి జమ్మి తీసుకుందాం అయిపోతుందంటే ఎక్కడ ఆ క్రాకర్స్ కాల్చుకుంటూ అలానే ఇంట్లోనే ఉన్నారు. ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. అక్కడ కొంచెం అక్కడ కొంచెం ఉంటే తీసుకున్నాము. ఈ లోపు అయితే
గంగమ్మ 4000, 4000 రెండవసారి కారంగుల కుమార్.
సో అలా క్రాకర్స్తో ఆడుకుంటూ ఉన్నారు. టెంపుల్కి వద్దామంటే లేట్ చేశారు. ఆల్రెడీ అమ్మవారి చీరలు కూడా వేలం వేస్తున్నారు. నేనైతే అప్పట్లో, అంటే ఇక్కడ ఉన్నప్పుడు ఖచ్చితంగా వేలంలో తీసుకునేది. మళ్ళీ చాలా years తర్వాతకి ఇప్పుడు మళ్ళీ వేలంలో నేను దుర్గామాత శారీ తీసుకుందాం మనసులో అయితే అనుకున్నాను, దుర్గామాత అవతారం పైన తీసుకుందామని. బట్ ఇక్కడ కాదు, మేము ఎప్పుడు తీసుకునే దగ్గర, ఎప్పుడు వచ్చే టెంపుల్ ఇదే. కానీ మేము వచ్చినప్పుడు ఇక్కడ వేలం వేయకపోయేదండి అప్పట్లో. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు స్టార్ట్ చేశారంట కొన్ని years నుంచి. బట్ మేము ఎప్పుడు కూడా ఆల్మోస్ట్ ఒక 7 years నుంచి, నా మ్యారేజ్ అయ్యి ఇప్పటికి 9 years, marriage అయిన 1 year 2 years నుంచి మేము అంటే ఇంకో టెంపుల్ ఉంటుంది లేండి, అక్కడ తీసుకునే వాళ్ళము. సో ఇంకెప్పుడు అక్కడనే తీసుకుంటున్నాం కదా, ఈసారి కూడా వెళ్ళి తీసేసుకుందామని అనుకున్నాము. ఇంక ఇక్కడైతే టెంపుల్ దగ్గర దర్శనం అయితే చేసుకొని జమ్మి తీసుకొని ఇంట్లో అందరము పెట్టేసుకున్నాము. ఇంకొంచెం సేపు ఉన్నాం ఇక్కడ ఎంత పాడుతున్నారు అని. బట్ ఇక్కడ కొంచెం స్టార్టింగే 2000 అని చెప్తున్నారు. అంటే కమిటీ పాట అని ఉంటుంది కదా, 2000 ఎక్కువ అనిపించింది నాకు. అక్కడైతే 500, వాళ్ళ 500 నుంచి స్టార్ట్ చేస్తారు అన్నట్టు. ఇక్కడ ఇంకెక్కువ ఎక్కువ పోతుంది. అసలు అమ్మవారి చీర తీసుకోవాలని అందరికీ ఉంటుంది కానీ మరీ ఇంత ఎక్కువ చెప్పొద్దు అనిపించింది నాకు. నెక్స్ట్ అయితే ఇంక ఇంట్లో అందరికీ జమ్మి పెట్టేసుకొని మేము ఎప్పుడు తీసుకునే, అంటే ఎప్పుడు వేలం పాట వేసుకునే టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇది పెద్దది అన్నట్టు మా ఏరియాకి, అందరు ఇక్కడనే తీసుకుంటారు. అండ్ బాగుంటుంది. అంటే స్టార్టింగ్ 500 నుంచి స్టార్ట్ చేస్తారు. ఏ అవతారంలోనైనా 500 నుంచి, 516 దగ్గర నుండి స్టార్ట్ చేస్తారు.
అమ్మవారికి అలంకరించిన లలిత త్రిపుర సుందరి దేవి అమ్మ అవతారంలో సులోచన గారి పాట 616 రూపాయలు.
చూసారు కదా, ఇక్కడ 500, 600 నుంచి స్టార్ట్ చేస్తారు. ఎవరైనా మంచిగా తీసుకోవచ్చు. ఫస్ట్ అవతారాలకి తీసుకోరు, ఉంటుంటుంటుంటే ఇంకంతే పోటీ పోటీ పడతారు. మేమైతే వచ్చేసరికి లలిత త్రిపుర సుందరి అక్కడి వరకు వచ్చింది.
కమిటీ వారి పాట 516 రూపాయలు. చంద్రశేఖర్ గారి పాట 1200. ధనలక్ష్మి గారి పాట 1216 రూపాయలు. దివ్య గారి పాట 1300, 2016 రూపాయలు. 116 రూపాయలు. 916 రూపాయలు. పాట 1516 రూపాయలు. హేమలత గారి పాట 1616 రూపాయలు. సుజాత గారి పాట 1700, సుజాత గారి పాట 1916. సుమాంజలి గారి పాట 2316 రూపాయలు. సుజాత గారి పాట 2000 రూపాయలు. దీపిక గారి పాట 1716 రూపాయలు. దీపిక గారి పాట, సుమాంజలి గారి పాట 1816 రూపాయలు. దీపిక గారి పాట 1916 రూపాయలు.
సుమాంజలి గారి పాట 2016 రూపాయలు. సుమాంజలి గారి 2016 రూపాయలు రెండోసారి. సుమాంజలి గారి పాట 2016 తర్వాత వేసింది. 2016 రూపాయలు. సుమాంజలి గారి పాట 2016 రూపాయలు మూడోసారి. జై.
మొత్తానికైతే మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ కొన్ని అవతారాలు అయిపోయాయి. ఇంకా అంటే నేనైతే గట్టిగా అనుకున్నాను దుర్గామాతదే తీసుకుందాం ఈసారి అమ్మవారి చీర అని. ఎందుకంటే ముందు గాయత్రి దేవి, నెక్స్ట్ సరస్వతి దేవి అన్నీ అప్పట్లో బాగా తీసేసుకున్నాను. చాలా డేస్ అయింది, గ్యాప్ వచ్చింది కదా, దుర్గామాతదే తీసుకుందాం అనుకున్నాను. అసలు ఎంత అంటే ఆల్మోస్ట్ ఒక అవతారానికి ఒక 4-5 చీరలు, 9 అట్లా ఉంటాయి, ఎక్కువ పెడుతూనే ఉంటారు. ఎంత పెట్టినా కూడా మరీ 2, 3, 3,000, 4,000 పోతుంది. సో ఫైనల్ అయితే నేను అనుకున్న బడ్జెట్లో అసలు ఇంకెవరైనా పాడతారేమో అనుకున్నా, మొత్తానికైతే నేను అనుకున్న బడ్జెట్లో వచ్చింది. చాలా హ్యాపీ. అండ్ మా చెల్లి కూడా తీసుకున్నారు, తను కూడా తీసుకున్నారు. తను కూడా దుర్గామాతదే అనుకుంటా అండి, ఎగ్జాక్ట్గా మర్చిపోయాను నేను, ఇప్పటికే చాలా డేస్ అయింది కదా. ఇంకా నెక్స్ట్ అయితే మంచిగా అమ్మవారి దర్శనం చేసుకున్నాం. పాల పిట్టను కూడా చూసి ఇంటికి వచ్చి మళ్ళీ స్టార్ట్ చేసేది క్రాకర్స్. ఇంకా అసలు ఎంత తనివి తీర కాల్చుకున్నారంటే ఈసారి దసరాకి, అంటే ఎక్కువ ఇంకా వాళ్ళ బాబాయ్ ఉండడం వల్ల మా పిల్లలలో ఇంకో చిన్న పిల్లోడంటే మా చిన్న మామయ్యనే. ఎంత విసిగిచ్చినా ఎంత టైంపాస్ చేసినా అస్సలు విసుక్కోడండి. మాకైనా కోపం వస్తుంది కానీ తనకు అస్సలు రాదు. ఇంకా తను కూడా చిన్న పిల్లోడు అయిపోయి పిల్లలతో ఆడుకుంటాడు. మాకైతే ఇంకా పిల్లల్ని తనకు వదిలేస్తే హ్యాపీగా ఉంటుంది అన్నట్టు, అంటే కేరింగ్గా అంటే చూసుకుంటారు. నెక్స్ట్ ఏం కావాలన్నా అన్ని జాగ్రత్తగా చూసుకుంటారని మేమైతే ఎప్పుడన్నా తలనొచ్చింది అనుకోండి మా చిన్న మామయ్యకి ఇచ్చి వెళ్ళగొడతాం, బయట ఎక్కడైనా పార్కుకు వెళ్ళండి అని. హాయిగా ఉంటాం కొంచెం సేపు అయినా, అంత నమ్మకం అన్నట్టు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటారని. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా నెక్స్ట్ డే ఇంకా దసరా ముందు రోజు అంతా ఇక్కడ మా నల్గొండలో అయిపోయింది. నెక్స్ట్ డే ఇంకా ఊర్లోకి వెళ్దాము, పిల్లలు కూడా బాగా వచ్చిన దగ్గర నుండి బాగా అడుగుతున్నారు. అందుకే ఇంకా విలేజ్ లైఫ్ కూడా బాగుంటుంది అండ్ పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. అక్కడ కొంచెం స్పేషియస్గా ఉంటుంది, గ్రీనరీ ఉంటుంది అనేసి ఇంకా ఆ రోజైతే దసరా నెక్స్ట్ డే వెళ్ళేసాం. ఇంటి దగ్గర మాకు నాటుకోడి ఉంటే తీసుకొని అక్కడనే చక్కగా వండుకొని తినేసేద్దామని మా పెద్ద బాబు మా డాడీని ఇద్దరు బైక్ పైన వెళ్ళారు. అండ్ నెక్స్ట్ మేమైతే ఈ విధంగా మమ్మీ మేము బస్సులో వెళ్తున్నాము. హ్యాపీగా పిల్లలు కొంచెం ఎండ ఉంది కదా, వాళ్ళు ముందరనే వెళ్ళారు. నెక్స్ట్ సడన్గా మిన్ను బస్సు ఎక్కి దిగి ఆటో ఎక్కేలోపే సిక్ అయిపోయాడు. ఎందుకో సడన్గా కొంచెం ఫీవర్ వచ్చినట్టు అయిపోయింది. మా మిన్ను కొంచెం హెల్దీగా లేకుంటే మా చిన్నోడు ఇలా సైలెంట్గా అయిపోతాడు. ఫేస్ చూసారు కదా, అంతే, ఇంకేం మాట్లాడాడు, ఒకటి మాట్లాడాడు, రెండు మాట్లాడారు. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ ఇదైతే మా పొలం దగ్గర అమ్మవారు ఇక్కడ కోస్తామని అనుకున్నారు నాటుకోడి. మా డాడీ వాళ్ళు వచ్చి ఎప్పుడు అంటే చాలా మంది ఉన్నారు, ఇక్కడనే కోయాలి కదా, అంటే ఇక్కడనే మొక్కుకున్నారు అన్నట్టు చాలా మంది ఉన్నారంట. ఇంకా వాళ్ళకన్నా ముందు మేమే దిగేసి బస్సు దిగి మళ్ళీ ఇంటి వరకు ఆటో ఎక్కి కీస్ వాళ్ళ దగ్గరనే ఉండిపోయాయి. అందుకే మళ్ళీ కీస్ తీసుకొని మైసమ్మ తల్లి అంటారు కదా అక్కడ, సో అక్కడ మంచిగా కోయించుకొని మళ్ళీ ఇక్కడ నుంచి జస్ట్ మా పొలంకి నడవలేము, పిల్లలతో నడవలేము, కానీ మంచిగా ఎక్కువ దూరమేం కదా, జస్ట్ 4 కిలోమీటర్స్ అలా. అందుకే మళ్ళీ ఇంటి వరకు దింపేసాం. బాగా చలేస్తుంది. మిన్ను మొహం వెంటనే ఇలా చేంజ్ అయిపోయింది. బై గాడ్ గ్రేస్ ఏంటంటే నేను మనసులో అనుకున్నాను, అమ్మో ఫీవర్ వస్తుందో మళ్ళీ ఎంజాయ్ చేయడని. హ్యాపీగా లక్కీగా ఏంటంటే వెంటనే సెట్ అయిపోయింది. ఎందుకో ఆ విధంగా కొంచెం వేడి పడదు మా చిన్నోడికి, ఆ ఎండ, ఆ అట్మాస్ఫియర్ కొంచెం వెదర్ చేంజ్ అయినా కూడా. అండ్ ఇక్కడికి మా పిల్లలు బాగా ఇష్టపడతారు ఊర్లోకి రావడం అంటే, ఎందుకంటే ఎక్కువ చెట్లు ఉంటాయి, మంచిగా ఆడుకోవచ్చు అనేసి. ఇంకా మేము కూడా ఇంటికి ఆల్మోస్ట్ ఇంటికి వచ్చేసరికి 1 ఇయర్ అయిందండి. అంటే ప్రతి సమ్మర్లో పండగ ఉండే కదా, లాస్ట్ ఏప్రిల్ పండగ అయితే మళ్ళీ ఇప్పటికి వచ్చాము మేమైతే. ఆల్మోస్ట్ 6 మంత్స్ అయింది అనుకుంటా రాక. ఎన్ని చెట్లు, ఎంత మంచిగా ఫ్లవర్స్. మా మమ్మీ వాళ్ళు కూడా రాక చాలా డేస్ అయింది. ఈ విలేజ్లో ఇల్లు, అక్కడ ఇల్లు, ఇక్కడ ఇల్లు ఉంటే ఇదే బాధ. అక్కడికి వెళ్తే ఇక్కడికి రావాలనిపించదు, ఇక్కడికి వెళ్తే అక్కడికి. ఎండ మాత్రం ఎంత భయంకరంగా ఉందో అసలు, ఎలా ఉండాలో ఏమో. అంటే ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటే ఏమవుతుందంటే ఎండ ఎక్కువ కొడుతుందండి. కాకపోతే ఏంటంటే పక్కన మంచిగా పొలాలు, ఇక్కడ మంచిగా చెట్టు కింద అంటే టేకు చెట్టు అవన్నీ ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, వీటి చెట్టు కింద కొంచెం గోడ కూడా ఉంటుంది కాబట్టి మంచిగా మంచం వేసుకొని ఫస్ట్ రాగానే ఇంకా మ్యాగీ చేసేసుకొని తిన్నాము. అందరం మ్యాగీ తినేసాము, పిల్లలు కూడా తినేసారు. సరదాగా కాసేపు అలా ముచ్చట్లు పెట్టేసి ఇంకా వంట చేసుకోవాలి. ఈలోపు ఇంకా అంతా మా డాడీ అంతా రెడీ చేస్తున్నారు. నాన్ వెజ్ చేయాలంటే మా మమ్మీనే అంత అద్భుతంగా చేస్తారు. ఖచ్చితంగా నాన్ వెజ్ అంటే మా మమ్మీ చేతితో తింటేనే తృప్తిగా ఉంటుంది, ఎస్పెషల్ మా పండగకైతే, మా ఇలాంటి పండగలన్నిటికీ. అండ్ వంట కూడా చాలా ఫాస్ట్గా అయిపోయింది. మేము రావడమే లేటు, కానీ ఫాస్ట్ ఫాస్ట్గా భలే కుదిరాయి వంటలు. ఇంకా మా ఇంట్లో ఉన్న అరిటాకు మంచిగా, అంటే కొంచెం చిన్న చెట్టే కానీ బాగా ఆకులు వచ్చాయి కొద్దిగా, అంటే ఏమంటారు కొంచెం ఎల్లో కలర్ ఉన్నాయి అన్నీ కాకుండా ఒక మూడు అలా తెంపేసాము. అరిటాకులు తింటే భలే తృప్తిగా ఉంటుంది. అండ్ మీలో ఎంతమందికి ఇష్టమో, నాకైతే బాగా ఇష్టం. ఎవరికి ఇష్టం ఉండదులేండి అరిటాకులు తింటే అదో తృప్తి. అరిటాకు లేదంటే మామూలుగా మనము ఫంక్షన్లో పెడతారు కదా అంటలు అవి. ఇంక ఇలా మన ఇంట్లో మన చెట్టుకి ఇలా తెంచుకుంటే ఇంకా బాగుంటుంది. లేతగా భలే ఉన్నాయి ఆకులు కూడా, మంచిగా ఫ్రెష్గా అనిపించింది.
ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాతకి చాలా ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటుందండి. ఇదంతా కొంచెం సెట్ చేయాల్సింది. అసలు మేము రావట్లేము అంటే ఇక్కడ మాకు ఊరి బయట ఉంటుంది కాబట్టి మమ్మీ వాళ్ళు ఒక్కరు రావాలంటే భయం. అందరం వస్తేనే మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే సందడి సందడి ఉంటుంది. ఒక్కరు వస్తే ఉండలేము. భయం అంటే భయం ఏం కాదు కానీ అంత టైం పాస్ అవ్వదు ఇంత పెద్ద ప్లేస్లో ఒక్కరుంటే, అంతే. ఇంకా మంచిగా నాటుకోడి తలకాయ కూర. మన తెలంగాణలో దసరే కాదు, ఏ చిన్న ఫెస్టివల్ ఏ చిన్న ఫంక్షన్ ఉన్నా బగారా, మటను, బోటి, తలకాయ కూర ఇవి ఖచ్చితంగా ఉండాలి. బట్ మేము బోటీ తినము. నేను మా సిస్టర్ మా చెల్లి అయితే బోటి తలకాయ ఏం తినము. మటనే మేము మ్యారేజ్ అయినాక అలవాటు చేసుకున్నాము. మా ఫేవరెట్ అంటే నాటుకోడి. నాకైతే పిచ్చి పిచ్చిగా ఇష్టము. ఎక్స్పెషల్ అవి ఏమంటారు చూడండి, గ్రేవీ ఇష్టము. నాటుకోడిలో పీసెస్ కన్నా గ్రేవీ బాగుంటుంది. ఇంకా బగారా ఖచ్చితంగా ఇవి ఉండాలి. మంచిగా తృప్తిగా తినేస్తారండి. అంటే ఎవ్వరు మన తెలంగాణకి ఎవరు వచ్చినా కడుపు నిండా పెట్టేసి వాళ్ళు కక్కేంత వరకు పెడతారు. అంత ఇదిగా ఉంటుంది. నాన్ వెజ్ అంత బాగా చేస్తారు ఇక్కడ. ఎస్పెషల్ మా మమ్మీ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా ఫస్ట్ అయితే పిల్లలకి తినిపించేసాము. పిల్లలకి చప్ప చప్పగా ఉండాలని కొంచెం తలకాయ చప్పగా కారం లేకుండా చేసింది. అండ్ పెద్దవాళ్ళకి అందులో ఇంకొంచెం కారం ఎక్కువ వేసి అది చేసింది. పిల్లలకి మా మమ్మీ అయితే పిల్లలకి సపరేట్గా చేస్తారు, మాకు సపరేట్గా చేస్తారు. ఎంత ఓపికతోటి చేస్తారో. మేము చేసే హెల్ప్ చాలా తక్కువ అండి. ఏదో ఆనియన్ టమాటా అవి కట్ చేయడమే కానీ మేము అంతంతా మమ్మీ చేస్తారు. అండ్ మా మమ్మీ చేస్తేనే మాకు ఇష్టము, అంత బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ అయితే ఇంకా మంచిగా తిన్న తర్వాతకి ఈవినింగ్ చూడండి వెదర్ ఎంత బాగుందో. ఒక 2 డేస్ ఉన్నామండి. 2 డేస్ అయితే అసలు ఎలా గడిచిపోయాయో తెలియలేదు. అండ్ ఇంకా ఫుల్ ఎండలు ఉన్నాయి అనేసి మళ్ళీ ఇంకా ఇక్కడి నుంచి కూడా వెళ్ళాలి, మళ్ళీ అన్ని హాలిడేస్ అయిపోయాయి. మేము దసరా అయిపోయినా తెల్లారి వచ్చామా, ఇక్కడ ఇంకో 2 డేస్ ఉన్నామా. ఇవన్నీ పువ్వులు తీసి కట్టి వేద్దాం అనుకున్నాము. అంతే, అసలు ఎలా టైం గడిచిందో తెలియదు. అలా సరదాగా ముచ్చట్లు పెట్టుకోవడము, టీ తాగడము, తినడము, వాటితోటే సరిపోయింది. కానీ మేము చేయాలనుకున్న పని మాత్రం చేయలే. ఇదైతే అన్ని రకాలు ఉన్నాయి. ముద్ద మందారం కూడా పెట్టాము, ఇంకా ఫ్లవర్స్ కాలే. అండ్ కొబ్బరి చెట్టు, జామకాయ చెట్టు, బంతి పూలు అయితే చూడ్డానికి బాగుంటుంది అనేసి ఎక్కువ ఎక్కువ పెట్టాము. ముద్ద బంతి పెట్టాము. నెక్స్ట్ మామూలుగా ఒక రెక్కది ఇట్లాంటివి చాలా ఉన్నాయి. మల్లెపూలు ఇంకా సమ్మర్కి అయితే మల్లెపూలు ఇంకా మంచిగా చెట్టు పెద్దగా అయితే బాగా వస్తుంది. జామకాయ చెట్టు అయితే పింక్దండి పెట్టేసుకున్నాము. అండ్ కొబ్బరి చెట్టు ఇంకా 2-3 చెట్లు పెట్టాలి. అసలు మేము ఇక్కడికి చెప్పాం కదా, మేమంటే దూరంగా ఉండి రాలే. మమ్మీ వాళ్ళు కూడా మేము ఒక్కళ్ళం మేము వెళ్తాం ఏం వెళ్తాం అని వాళ్ళు కూడా ఆల్మోస్ట్ 3 మంత్స్ అయింది అనుకుంటా.
మళ్ళీ వస్తూనే ఉంటాం కదా పరి. ఓ ఇది ఎందుకు తెచ్చుకుంటున్నావు?
అందుకే ఇలా చెట్లు అన్నీ పెరిగిపోయాయి. అక్కడ ఉంటే ఇటు చెప్పాను కదా, అటు ఉంటే ఇటు రాలేము, ఇటు ఉంటే అటు రాలేము.
మమ్మీది.
ఇది నువ్వులదండి, పక్కనది నువ్వుల తోట ఇది. ఇంకా ఇప్పుడిప్పుడే పూత వచ్చింది. నువ్వులైన తర్వాతకి ఎంతైనా మన సిటీ లైఫ్ కన్నా పల్లెటూరు లైఫే బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ మా కులదైవము ఎల్లమ్మ తల్లి, మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏమో అని మమ్మీ మొక్కుతుంది. పక్కనే ఇంకా బాగా పాలు, ఊర్లో ఉంటే అన్నీ ఫ్రెష్గా ఉంటాయి, నో కల్తీ, మనీ తక్కువ ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా మేము సిటీకి వెళ్తున్నాం కాబట్టి పాలు తీసుకున్నామండి, బర్రె పాలు. అప్పుడే పితికి అప్పుడే పిండి ఇచ్చేసారు, ఎంత వేడిగా ఉన్నాయి. ఆవు పాల కన్నా బర్రె పాలే మంచివి అండి. ఆవు పాలు కొంతమంది పిల్లలకి వేడి చేస్తుంది, ఇంకొంతమందికి పడదు మోషన్స్ అయితే. మా పిల్లలకి ఆవు పాలు అస్సలు పడవు, బర్రె పాలే పడతాయి. ఎంత మంచిగా అప్పుడే పిండి ఇచ్చారు, మంచిగా అనిపించింది. ఎంతైనా విలేజ్ లైఫే వేరండి. ఇక్కడికి వస్తే మా పిల్లలకి అస్సలు పోవాలనిపించదు. అక్కడ ఉంటేనేమో ఇక్కడికి రాము. అంటే సిటీలో నల్గొండలో ఉన్న రోజులు ఊరికి వద్దాం వద్దాం అనుకుంటాం, కానీ అంతే. ఇంకా అసలు ఎందుకో ఈ వచ్చి 10 డేస్ అయిందండి ఆల్మోస్ట్. దసరా హాలిడేస్కి 10 డేస్ ఇచ్చారు కదా, 10 డేస్ అయ్యి ఇక్కడికి 7 డేస్ అక్కనే ఉన్నాము, జస్ట్ 3 డేసే ఉన్నాము. చాలా ఫీల్ అయ్యారు మా పిల్లలు. ఈసారి సమ్మర్కి అయితే చక్క 1 మంత్ ఇక్కడనే వేసేయాలి టెండర్. అండ్ పిల్లలకి ఏంటంటే ఈ వెదరు ఇక్కడ ఆడుకోవడానికి బాగా పెద్దగా ఉంటుంది, ఏం చేసినా మేము ఏం అనం అన్నట్టు. అంటే అక్కడ ఏంటంటే రోడ్డు మీదకి వెళ్తారేమో, పక్కన పిల్లలతో కొట్టుకుంటారేమో, ఇక్కడ వీళ్ళు ముగ్గురే ఉంటారు, హ్యాపీగా ఆడుకుంటారు. కాబట్టి మా పిల్లలకి ఇక్కడ విలేజ్ ఉంటేనే ఇష్టము. అండ్ నెక్స్ట్ అయితే ఇంటికి వెళ్ళేసరికి చాలా చీకటి అయింది, 7:30 8 అలా అయిపోయింది. దగ్గరనే మా ఊరు నుండి నల్గొండకి 45 మినిట్సే, ఇంకొక 1 అవర్ అటు ఇటు పడుతుంది. నెక్స్ట్ అయితే మేము అలా నల్గొండలో దిగగానే ఆ రోజు సాటర్డే, ఫ్రైడే రోజు ఏమైందంటే అమ్మవారిని తీయకూడదు కదా, సాటర్డే తీశారన్నట్టు. నవరాత్రులు అయిపోయిన తర్వాతకి సాటర్డే తీశారు. ఇక్కడ కాసేపు ఉండి మంచిగా ఎంజాయ్ చేశారు పిల్లలు కూడా, బాగా చేశారు. అంటే ఒకప్పుడైతే అంటే ఒకప్పుడు అంటే ఎన్నో సంవత్సరాల క్రితం కాదు, 5 years back మేము ముంబైకి వెళ్ళక ముందు ఎలా ఉండేనంటే ఒక 4-5 కాలనీకి ఒక్క దేవుడే ఉండేది. ఇప్పుడు గల్లీ గల్లీకి ఒక అమ్మవారిని పెడుతున్నారు. ఎన్ని అంటే ఏ అమ్మవారిని చూడాలో కూడా అర్థం కావట్లే, అంత ఎక్కువ పెట్టేస్తున్నారు. నెక్స్ట్ అయితే ఇంకా మేము సండే రోజు ఈవినింగ్ అయితే బయలుదేరిపోయామండి. బాగా వర్షం వచ్చింది, నైట్ బయలుదేరాము. చల్లగా ఉంటుంది వెదరు. అండ్ నల్గొండ నుండి హైదరాబాద్కి జస్ట్ 2 అవర్స్లో వెళ్ళిపోవచ్చు ట్రాఫిక్ ఉంటే. ఇంకా ట్రాఫిక్ ఉంటే 2 అవర్స్, లేదంటే 1 అవర్. నైట్ కాబట్టి ఇంకా కాస్త ముందరనే వెళ్తాము. సో ఇంకా ఇది.